మంత్రి నారాయణ చేతుల మీదుగా భువనేశ్ రియల్ ఎస్టేట్ నూతన కార్యాలయం ప్రారంభం నెల్లూరు నగరంలోని మాగుంట లేవట్లో భువనేష్ రియల్ ఎస్టేట్ నూతన కార్యాలయం ప్రారంభోత్సవం ఆదివారం ఘనంగా జరిగింది ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా రాష్ట్ర పురపాలక పట్టణాభివృద్ధి శాఖ మంత్రి డాక్టర్ పొంగూరు నారాయణ విచ్చేశారు ముందుగా మంత్రికి భువనేష్ రియల్ ఎస్టేట్ అధినేతలు ఘనంగా స్వాగతం పలికారు ఈ కార్యక్రమంలో టీడీపీ నేతలు కార్యకర్తలు భువనేష్ రియల్ ఎస్టేట్ కార్యాలయ సిబ్బంది తదితరులు పాల్గొన్నారు భువనే ఆఫీస్ ఈరోజు ఇట్ చేయాలి ఈరోజు ఎవరైతే దీని యొక్క గవర్నర్ బాబురావు గారు ఉన్నారో వారు ఈ వ్యాపారాన్ని బాగా అభివృద్ధి చేయాలి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నారు ఏ దేశమైనా ఏ రాష్ట్రమైనా డెవలప్ కావాలంటే చాలా ఇంపార్టెంట్ రియల్ రియల్ ఎస్టేట్ డెవలప్ అయితేనే అన్నీ డెవలప్ అవుతాయి ఒకదాని తర్వాత ఒకటి డెవలప్ అవుతాయి నా పోర్ట్ఫోలియో మున్సిపల్ అండ్ అర్బన్ మున్సిపల్ అంటే ఏదైతే మున్సిపల్ ఏరియా ఉందో దాంట్లో డెవలప్ చేయడం అర్బన్ డెవలప్మెంట్ ఏరియా అంటే ఫర్దర్గా అర్బన్ ఏరియాస్ డెవలప్ చేస్తూ ప్రజలు సౌకర్యాలు ఇవ్వడం వీటిల్లో రాష్ట్ర ఆదాయం పెరగాలంటే రియల్ ఎస్టేట్ డెవలప్ ఎందుకంటే రియల్ ఎస్టేట్ వ్యాపారం బాగా పెరిగితే ఆటోమేటిక్గా రిజిస్ట్రేషన్ జరుగుతాయి దాని మీద బిల్డింగ్లు కడతారు బిల్డింగ్లు కట్టినప్పుడు మళ్ళీ దాని మీద ప్రభుత్వానికి మున్సిపాలిటీ ఎవ్రీ ఇయర్ రకరకాల రూపంలో ట్యాక్స్లు వస్తుంటాయి ఈ విధంగా ప్రభుత్వ ఆదాయం పెరగాలంటే ఏ రాష్ట్రానికైనా ఎక్కడైనా రియల్ ఎస్టేట్ అంటే చేయాలి అందుకనే ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు రియల్ ఎస్టేట్ బాగా ఎంకరేజ్ చేయండి వాళ్ళకి ఎటువంటి ఇబ్బంది లేకుండా చేయండి అంటే రెండు వేల పద్నాలుగు పంతొమ్మిదిలో నేను ఆన్లైన్ సిస్టమ్ తీసుకొచ్చాను అయితే దాన్ని గత ప్రభుత్వం వైఎస్ఆర్సీ ప్రభుత్వం దాన్ని విగ్రహం చేసి ఇచ్చేసింది మళ్ళీ యాక్చువల్గా ఇప్పుడు రివైజ్ చేశాను అంటే ఐదు ఫ్లోర్లకు ఉంటేనే పర్మిషన్ ఇస్తున్నారు నేను ఇప్పుడు యాక్చువల్గా చాలా క్లియర్గా చెప్పాను ఎన్ని ఫ్లోర్లు ఉన్నా అది ఇరవై అయినా ముప్పై అయినా నలభై అయినా మీ రూల్స్ ప్రకారం ఆన్లైన్లో ఇచ్చేయమన్నాను ఎవరికైనా క్యాడ్ సాఫ్ట్వేర్ ఉంటే దాంట్లో సబ్మిట్ చేసే డేటా వితిన్ మనం ఇంట్లో అప్పుడు వస్తుంది అధికారులు ఒక పదిహేను రోజుల్లో వాళ్ళకి వెరిఫై చేసుకుంటే ఓకే వెరిఫై చేసుకుంటే అది డీమ్ లేఅవుట్లు అయితే వన్ మంత్లో డీమ్ దీని మీద ఈ మధ్య స్పెషల్గా డ్రైవ్ చేస్తున్నారు పది రాష్ట్రాలకి మన దేశంలో ఉన్న పది రాష్ట్రాలకి మా టౌన్ పాని కూడా పంపించాను టీములు ఆ రాష్ట్రాల్లో ఎలా ఉన్నాయి ప్రజలు ఇబ్బంది పడకుండా ఈ వ్యాపారస్తులు ఇబ్బంది పడకుండా రియల్ ఎస్టేట్ వ్యాపారస్తులు ఇబ్బంది పడకుండా రూల్స్ రెగ్యులేషన్స్ ఎలా లిబరేట్ చేయాలి అనే దేశ దానికోసం ఇతర రాష్ట్రాల్లో మనకంటే బెటర్గా రూల్స్ ఈ వ్యాపారాలు చేసుకునేవాళ్ళు ఈజీగా చేసుకోవడానికి ఏముండే ఎస్టీడీజీ పంపించాను ఈ మంత్ అన్ని నాకు రిపోర్ట్ చేస్తాను రిపోర్ట్ చేసిన తర్వాత మళ్ళీ ఈ రియల్ బెటర్ సార్ కూర్చొని డిస్కస్ చేసి ఈ రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ అన్ని సులభతరం చేసుకుంటూ చేయడం జరుగుతుంది దానివల్ల ప్రజలు యాక్చువల్గా ఈ బిల్డింగ్ అప్రూవల్ కానీ లేఅవుట్ అప్రూవల్ కానీ ఎటువంటి ఇబ్బంది లేకుండా ఒక ట్రాన్స్పరెంట్గా ఉండే విధంగా ఎందుకు తీసుకోవటం ఎవరైతే ఇది స్టార్ట్ చేశారో ఎనిమిది వందల ఎనభై ఎంప్లాయీస్ ఈరోజు ఈ భువనేష్ లైఫ్ స్టేసెస్లో ఒక యాభై మంది ఎంప్లాయీస్ ఉన్నారు అంటే యాభై కుటుంబాలు వీళ్ళు యాక్చువల్గా ఈరోజు యాభై కుటుంబాలకి ఈరోజు ఉపాధి కల్పించారు వీటి వల్ల ఒక యాభై కుటుంబాలు ముఖ్యమంత్రి గారు ఎవరికి చెప్తారు ప్రతి వ్యాపారస్తుడు తన వ్యాపారాన్ని బాగా విస్తరిస్తే ఎంతో ఉద్యోగ అవకాశాలు కల్పిస్తారని అందువల్ల వీరు రాబోయే రోజుల్లో వందలే కాకుండా వేలలో మందికి ఉద్యోగాలు కల్పించేటట్టుగా వీళ్ళ రియల్ ఎస్టేట్ వ్యాపారం బాగా వృద్ధి చెందాలని నేను మనసుకుంటున్నాను ఈరోజు ఆగస్టు పద్దెనిమిదవ తేదీ రెండు వేల ఇరవై నాలుగు భువనేష్ లైఫ్ స్పేసెస్ ప్రైవేట్ లిమిటెడ్ ఇక్కడ కార్పొరేట్ నూతన ఆఫీస్ని ఇక్కడ ప్రారంభించడం జరిగింది దానికి తంత్రివర్యులు శ్రీ నారాయణ గారు మున్సిపల్ శాఖ మంత్రివర్యులు రిప్రజెంట్ చేయడం జరిగింది నేను కోటరెడ్డి సేదిరెడ్డి గారు ముమ్మడి రాజాయాదవ్ గారు లోకల్ కార్పొరేటర్ మదన్ గారు అందరూ కూడా వచ్చారు వాళ్ళకి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ ఉన్నాను అదేవిధంగా మా కస్టమర్ దేవుళ్ళకి మా మిత్రులకి మా స్టాఫ్కి పేరు పేరున ఈ సందర్భంగా వాళ్ళకి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను ఈ యొక్క నూతన రియల్ ఎస్టేట్ ఫ్లాట్ ఆఫీస్లో మూడా రూల్స్ ప్రకారమే రాబోయే రోజుల్లో మనం లేఅవుట్ చేస్తాము ఒక మంచి రియల్ ఎస్టేట్ ప్రోడక్ట్ని ఓపెన్ ఫ్లాట్ని మన కస్టమర్లకి అందించడానికి ప్రయత్నం చేస్తున్నాము తొందర తొందర త్వరలోనే పొలగముడిలో టెంపుల్ సిటీ అనే పేరుతో ఒక పదిహేడు ఎకరాలు మూడా వెంచర్ని వేయబోతున్నాము అందరూ కూడా కస్టమర్ దేవుళ్ళందరూ కూడా సహకరించి వారి యొక్క సపోర్ట్ ఇవ్వాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటారు